Hi hello welcome to our channel Swapna vlog channel. ఈరోజు అయితే టమాటా పచ్చడి చేస్తున్నాను. దానికి హాఫ్ కేజీ టమాటా, 10-15 పచ్చిమిర్చి తీసుకొని వాటిని క్లీన్ చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికి కావాల్సిన నువ్వులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ లేకుండా వేసుకోవాలి. దానికి నేనైతే ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, మినప్పప్పు, నువ్వులు, పల్లీలు అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాను. అన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో పచ్చిమిర్చి వేసుకొని అది కూడా వేగాక కొద్దిగా ఆయిల్ వేసి మగ్గించుకొని పక్కన పెట్టుకోవాలి. దాంట్లోనే టమాటా, పసుపు, వెల్లుల్లి, కరివేపాకు రెబ్బలు వేసుకొని మగ్గించుకోవాలి. అన్నీ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు లాస్ట్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీని తర్వాత పోపు వేస్తున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి పోపు గింజలు వేసుకొని ఎండుమిర్చి, కొద్దిగా పప్పులు వేసుకొని వెల్లుల్లి, పసుపు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ready. Please subscribe our channel. Thank you.